Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
అంటే ఏంటి చెప్పు రెండు మాటల్లో.
ప్రేమ అంటే ప్రేమ. రెండు మాట ప్రేమ, అవి రెండు మాటలే ప్రేమ.
ప్రేమంటే?
ఇది
అవి రెండు మాటలు కాదు, రెండు అక్షరాలు. ప్రేమ.
మా అంతే, రెండు అక్షరాలు.
నేను ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తానండి.
ప్రేమ అంటే రెండు అక్షరాలు మాత్రమే అనుకుంటారు, కానీ ఇద్దరు లైఫ్.
బా సో ఎవ్రీ మా ఎవ్రీ సండే మార్నింగ్ ఎనిమిది గంటలకి ఆసియా గారి ప్రవచనాలు ఏంజిల్ ఆసియా యూట్యూబ్ ఛానల్లో తప్పకుండా చూడండి.
ఏయ్ కామెడీ చేయకు,
నువ్వు చేస్తున్నావు, మమ్మల్ని చేయొద్దంటే
తన ఫేవరెట్ కలర్ నిజంగా తెలీదా మీకు?
తెలియదు తనకి. చెప్పు దమ్ముంటే,
అయ్యా!
తెలియదని చెప్తున్నాను కదా.
దమ్ముంటే చెప్పు,
దమ్
ద ఇంక దమ్మేమని చెప్తుంటే తెలియదని.
చెప్పొచ్చు ఏదో ఒకటి. అది నేను ఓకే అని చెప్తా, కనీసం నా హ్యాపీనెస్ కోసం అయినా.
బ్లూ
ఓకే డన్.
నిజంగా ఫేవరెటా?
పర్లే, మనకు కలర్స్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ లైఫ్లో ఇక కలర్
అది అదే అదే దానికి ఇష్టం లేదు ఫస్ట్, దానికి ఫేవరెట్ లేదు, అందుకే నా
కలర్స్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ లైఫ్లో పర్సన్ మాత్రం ఒక్కరే ఆప్షన్ నాకు.
హ్మ్. అమ్మో!
అట్లీస్ట్ నా ఏం రాసుకోవాలి, స్పాంటినిటీ వాడుకోవాలి.
అయ్యయ్యో!
శనివారం సాయంత్రం ఐదు గంటలకి నేరాలు ఘోరాలు.
ఫేవరెట్ ఫుడ్ ఏంటి నూకరాజు గారిది?
నుకరాజ్కి ఫిష్ అంటే ఇష్టం, బట్ నేను లివర్ ఫ్రై చేస్తే చాలా ఇష్టం.
హ్మ్. ఓకే.
నువ్వు చేస్తే అసలు ఇష్టం లేదు నాకు. నాకు ఫిష్ అంటే ఇష్టం అంతే.
ఫిష్ అంటే ఇష్టం, బోటి కర్రీ అంటే కూడా, గోంగూర బోటి కూర అంటే ఇష్టం.
తన ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
మటన్ ఆసియాకి
ఆ!
ఎస్, మటి నల్లి బొక్కలు అన్నమాట, పటన్ పాయ షోర్వా.
కరెక్టేనా మీకిష్టమా?
ఎస్,
ఓకే. ఫేవరెట్ స్పాట్ ఏంటి?
స్పాట్ రాజుకి బాత్రూమ్.
హ్మ్. ఆ! బాత్రూమా?
ఓ ఎక్కువ అక్కడే స్పెండ్ చేస్తాడు, ఫోన్ తీసుకెళ్తాడు.
ఏం చేస్తారండి మీరు?
క్రియేటివిటీ.
బాత్రూమ్‌లో వస్తదా?
జనరల్గా వరల్డ్లో సక్సెస్ అయిన పీపుల్స్లో నైంటీ పర్సెంట్ బాత్రూంలోకి వెళ్ళి ఆలోచించే సక్సెస్ అయ్యారు.
హ్మ్.
అయ్యో.
ఇంకెక్కడా ప్లేస్ లేదు.
అక్కడ క్రియేటివిటీ థాట్స్ వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు.
ఇటు బాత్రూమ్‌లో కూర్చుంటేనే వస్తది.
ఎస్,
అక్కడే కూర్చుంటారా రోజంతా?
నిజం చెప్తున్నా కదా, నిజంగా ఎందుకో బాత్రూంలో కూర్చొని నేను ఒక ఒక ఏమంటారు ఒక ఓటీటీ మూవీ రాసుకున్నా, ఒక వెబ్ సిరీస్ రాసుకున్నా, అంటే థాట్ నిజంగా ఒక సాంగ్ కూడా అనుకున్నాం, పుస్తకం ఏమనుకో అక్కడికి వెళ్తే ఎందుకు మంచిగా అనిపిస్తుంది.
ఆ! ఎళ్ళేటప్పుడు ఒక పుస్తకం ఎత్తుకెళ్తా. ఆ! ఇల్లంతా వదిలేసి బాత్రూమ్ వెతుక్కొని ఎళ్లి కూర్చొని దాంట్లో రాసుకోవాలి.
కూర్చుని రా, పెన్ను ఏం తీసుకెళ్ళి రాయలేను, జస్ట్ అట్లా గుర్తు అట్లా.
ఓకే. తన ఫేవరెట్ స్పాట్ ఏంటి?
ఫేవరెట్ వాళ్ళ అమ్మోళ్ళ ఇల్లు.
కరెక్టా?
ఎస్, మా ఊరు, మా ఇల్లు.
ఓకే. హ్మ్. మీకు మీ ఇద్దరు ఫస్ట్ ప్రపోజ్ చేసుకున్న డేట్ ఏంటి?
ఈ అయ్యి లేవు, అదొద్దు.
అది లేదా? గుర్తులేదా?
ప్రపోజ్ ఏమీ లేదు, ఎవరైనా చేసుకోలేంతవరకు.
ఆ!
చెప్పు, చెప్తున్నావు కదా.
అమ్మో! నేను ఇంకా చెప్పులు తీస్తున్నారనుకున్నా.
అయ్యో సారీ, చీ కాదు, ఇది నెయిల్ పాలిష్ అన్ని ఫింగర్స్ పెట్టుకోలే, కవర్ చేస్తున్నా.
ఎందుకో మీరు లీడ్ ఇస్తున్నారేమో అనిపిస్తుంది.
లీడ్ ఇస్తున్నానా?
అలా చెయ్యను.
మరి పాపం డేట్ గుర్తులేకపోతే లీడ్ ఇవ్వాలి కదా! ఆ మాత్రం.
దానికి చెప్పులకి
<laughs> డేట్ లేదు.
డేట్ లేదు,
ఓకే. అసలు లేదు.
లేదు
పక్కా.
పక్కా లోకల్.
డేట్ నాకు గుర్తు లేదు, బట్
హ్మ్.
ఇయర్ గుర్తుంది.
నెక్స్ట్ పాస్, ఈ క్వశ్చన్ పాస్.
ఇయర్ గుర్తుంది.
ఇయర్ గుర్తుంది. ఏ ఇయర్?
తర్వాత అఫీషియల్‌గా అనౌన్స్ చేస్తారు.
బాబు నీకు దండం పెడతా, నువ్వేమన్నా ప్రెస్ మీట్ రిలీజ్ డేట్లు పెడుతున్నావు నన్ను అఫీషియల్గా క్వశ్చన్ పాస్.
మరి నువ్వు అన్ని నో చెప్తున్నావు కదా! అందుకని.
మీరన్నీ నో చెప్తున్నారు కాబట్టి ఆవిడ పాస్ చేస్తున్నారు.
నేను అన్నీ నువ్వు కొన్ని చెప్తున్నా, తెలియని నువ్వు చెప్తున్నా.
ఓకే. నూకరాజు గారు బాగా కోపం వస్తే ఏం చేస్తారు?
కొడతా
కొడతారా?
తిడతాడు.
ఫస్ట్, తిడతా,
తిడతారా? బాగానే తిడతారా? అయ్యా!
ఫుల్లు. ఇంతుంటది. ఆహ్, ఏమంటారు ఇంత మెమరీ కార్డ్ ఇంతైతే అందులో అన్నీ ఇయ్యే ఉంటాయి.
హ్మ్. అన్నీ అయ్యే ఉంటాయి. తర్వాత బుజ్జగించడానికి ఏం చేస్తారు మరి కోపం పడ్డ తర్వాత?
ఇట్లా చూసి అమ్మా ఇద్దా మళ్ళీ పిలవడం కూడా ఏయ్ ఇట్రా అంటాడు. నేను వెళ్తా. వెళ్ళి అప్పుడు ఇంకా <laughs> లేదు అప్పుడు వినాలి కదా చెప్తే, ఎందుకు ఇట్లా అనిపిస్తావు అది ఇది చెప్తాడు.
వద్దులేండి ఇంకా. తర్వాత వద్దు. హ్మ్. అప్పుడు బుజ్జగిస్తారు అట్లా.
ఆ!
మీకు తనకి కోపం వస్తే ఏం చేస్తారు?
ఏడుస్తుంది.
<chuckles>
కోపం వస్తే ఏడుస్తుందా? మిమ్మల్ని కొట్టలేదా ఎప్పుడు? తిట్టలేదా?
ఎప్పుడు కొట్టారు నిన్ను? ఎప్పుడు? ఏయ్! ఎప్పుడు కొట్టినా చెప్పు. ఒక్క ఒక్క ఎప్పుడన్నా కొట్టినా చెప్పు.
హ్మ్. ప్రతియే ప్రత్యక్ష దైవం.
హ్మ్. అసలు అపచారం. నేను కొట్టినండి అయ్యో!
<laughs>
నేను కొట్టినా అంటే ఎవ్వరు నమ్మరు. మన కెమెరామెన్ బ్రో కూడా నమ్మడు.
సరే.
<chuckles>
ఒక ఒక సీరియస్ క్వశ్చన్‌కి ఆన్సర్ చెప్పండి.
మరి మీరు నవ్వుతున్నారు సీరియస్ అని.
ఓకే. ఓకే. ఆహ్, మీ ప్రేమను గెలిపించుకోవడానికి మీరు చేసిన పెద్ద యుద్ధం ఏంటి?
ఓ పెద్దదే.
ఇవన్నీ మనకు వస్తాయా?
వస్తాయి.
యుద్ధ అప్పుడే,
<laughs> ఏ అప్పుడే చెప్పదలుచుకోవట్లేదా?
యుద్ధ తర్వాత కూడా
ఎందుకు సీక్రెటా? Why?
Cold wars చాలా ఉంటాయి.
హ్మ్.
కానీ మంచిగా హాట్ హాట్‌గా ఇద్దాం.
హాట్ హాట్‌గా ఇస్తారా? మీ ఫ్యామిలీస్‌లో గొడవలైనాయా? ఆడపిల్ల ఇంట్లో ఖచ్చితంగా అవుతాయి కదా మామూలు.
ఇంకా అంతవరకు పోలే, అందుకే కదా వద్దంటుంది.
అంతవరకు పోలేదు. వీడియోస్ ఇన్ని పెట్టారు, అంతవరకు వెళ్ళకుండానే ఉంటుందా?
ఇది తర్వాత తీసేస్తారా?
తీసే తీపి
ఇదే పెడతారు పట్టు.
మీరు ఇదే పెడతారేమో.
ఇంకా <chuckles>
సరే తీసేపిస్తాలే చెప్పండి.
బేసిక్గా జనరల్గా ఎవరైనా ఇండస్ట్రీ అంటే వీడియోస్ చేస్తున్నాం, అంతకుమించి మనం ఏం చేస్తాం, వాళ్ళు వీడియోసే అనుకుంటాం.
హ్మ్. ఓకే. మరి నిశ్చితార్థం చేసుకున్నాము లేక ఇలాంటి వీడియోస్ అప్పుడప్పుడు థంబ్స్ పెట్టి పెడుతుంటారు కదా!
ఆహ్,
ఫస్ట్ వాళ్ళే చూసి ఫోన్ చేస్తారు బాగుంది వీడియో అని.
యూట్యూబ్‌లో వ్లాగ్స్ అయితే
లాగ్స్ అవి కంటెంట్ క్రియేటర్స్.
హ్మ్.
ఆహ్, మేము ఎప్పుడు కూడా నేను రాజుని ఎప్పుడు హగ్ నాకు హగ్ చేసుకోవాలన్నా హగ్ చేసుకోను.
హ్మ్.
అంటే కొన్ని కొన్ని అది వేరేలా తీసుకుంటా అని చెప్పేసి. బట్ ఫ్యామిలీస్ ఎవరికైనా ఉంటాయి. ఇంకా అవి తర్వాత చూద్దాం.
తర్వాత చూస్తారు.
హ్మ్.
ఇప్పుడు కష్టం. చెప్పరు. ఓకే. సీక్రెట్ నెక్స్ట్ వీడియోలో చేసుకుందాం. సో లాస్ట్‌గా మీ సబ్స్క్రైబర్స్‌కి, మీ ఫ్యాన్స్‌కి, మీ జబర్దస్త్ ఫ్యాన్స్‌కి, మీ సాంగ్స్‌కున్న ఫ్యాన్స్‌కి నెక్స్ట్ ఏం రాబోతున్నాయి ప్రాజెక్ట్స్ ఏంటి? వాళ్ళకి ఏం చెప్తారు?
సో నెక్స్ట్ అయితే మంచి సాంగ్స్ ఒక రెండు మూడు రాబోతున్నాయి.
ఓకే.
అది మన Nookaraju Asiya one four two five ఛానల్లోనే release అవుతాయి.
హ్మ్.
సో ఈ మధ్యలో ఏవో వేరే వేరే ఫోక్ సాంగ్స్ చేస్తున్నా, అవి బాగానే ఉంటాయి. సో మన సాంగ్స్ ఎస్పెషల్లీ మన సాంగ్స్ ఏంటంటే అబ్బిగో అని చెప్పి ఒక సాంగ్ రాబోతుంది, అది కూడా బాగుంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
రబ్బిగో నెల్లూరి సేలల్లో రబ్బిగో నాకు దుబైతాంది,
హ్మ్.
హ్మ్. <chuckles> ఓహ్!
ఈ స్టైల్ ఇది కూడా ఒక తాటి
లాస్ట్‌లో దగ్గుతున్నారు అది పాటలో ఉందా?
పాటలో ఉంది.
ఓహ్! ఓకే. <chuckles>
ఓ రబ్బిగో నాయనక పడవద్దు, ఓ రబ్బిగో అందరూ చూస్తున్నారు, ఓ రబ్బిగో.
ఆహా!
సో ఇది బా ఇది ఒక స్టైల్, డిఫరెంట్ స్టైల్ ఉంటుంది.
ఓకే.
సో ఆ తర్వాత ముఖ్యంగా మన బాయ్స్కి నచ్చే సాంగ్ ఇందాక నేను పాడాను ఆల్రెడీ.
హ్మ్.
సో అంటే బాయ్స్ అనే కాదు, అందరూ కనెక్ట్ అవుతారు, లేడీస్ కూడా కనెక్ట్ అవుతారు, అందరూ కనెక్ట్ అవుతారు.
ఓకే.
బాగుంటుంది యూనివర్సల్ సాంగ్ అది నాకు తెలిసి.
హుహు.
అంటే మనం రెగ్యులర్గా చేసేవన్నీ అందులో ఉంటాయి.
ఓకే.
పిచ్చోళ్ళు రాయి పోరలం అవలాగాళ్ళు ఈ పోరగాళ్ళు, ఏ డడ్డనక్కనక్కనక్క డడ్డనక్కన ఏ డడ్డనక్కనక్కనక్క నన్న సిన్సియర్గా ప్రేమిస్తారు, సంకనాకి పోతారు,
డడ్డా కన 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 మామ
మామ.
మామ
<chuckles> మామ.
ఉద్యోగం వదిలేస్తారు, దాని వెనకాల కాపలా ఉంటారు, వద్దొద్దురా ఈ ప్రేమలొద్దురా, వద్దొద్దురా ఈ వద్దురా.
మామ మామ ఏయ్ వద్దొద్దురా ఈ ప్రేమలొద్దురా.
సో ఈ టైప్లో ఉంటుంది సాంగ్.
హ్మ్.
రియల్ ఏమంటారు, రియల్కి దగ్గరగా, రియాలిటీకి దగ్గరగా ఉంటుంది.
ఓకే. రియాలిటీకి దగ్గరగా ఉంటది. హ్మ్.
సో ఆ సాంగ్ కూడా రాబోతుంది, ఇంకోటి మందు సాంగ్ కూడా రాబోతుంది.
హ్మ్.
సో కాబట్టి అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెయిట్ చేయండి.
ఆ!
నిజంగా తాటి బెల్లం సాంగ్ నేను ట్రెండింగ్ వస్తుంది అనుకున్నాను, కానీ ట్రెండింగ్ వన్ వస్తుందని నేను అనుకోలేదు.
హ్మ్.
సో ఆ ట్రెండింగ్ వన్లో పెట్టిన ప్రతి ఒక్కరికి, చూసిన ప్రతి ఒక్క ప్రేక్షకులకి thank you thank you thank you so much. మీరు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హ్మ్. ఓకే.
అలాగే మీకు కూడా thank you మమ్మల్ని పిలిచి ఈ ఇంటర్వ్యూ చేసినందుకు.
Thank you. <chuckles> మీరేమైనా చెప్తారా
సో
నేనా అన్నీ చెప్పేశాడు కాబట్టి మనం చెప్పడానికి లేదు.
మామానా? <laughs> హ్మ్.
but అట్లానే ఏం కాదు కానీ
cut copy paste.
హ్మ్.
ఇప్పటిదాకా మమ్మల్ని అందరూ అంటే ఓన్గా చాలా మంది చాలా ఓన్గా చేసుకొని మమ్మల్ని ఇష్టపడుతున్నారు.
హ్మ్.
సో అందరికీ thank you so much. And ఈ ఇంటర్వ్యూలో మీరు చాలా బాగా అంటే అడిగే క్వశ్చన్స్ కూడా మాకు నచ్చినాయి, ఇంటర్వ్యూ చేసే విధానం అయితే ఇంకా బాగా నచ్చింది నిజంగా.
Thank you.
<laughs> సో మీరు ఇంటర్వ్యూ చూసినాక ఏంటి మా సాంగ్ ఎవరైతే చూడలేదో ఇంకా వాళ్ళు వెళ్ళి చూడండి.
<laughs> ఇంక చూసేది లేదు. ఆల్రెడీ తిట్టుకుంటున్నాం. వద్దురా తీసేయండి, తీసేయండి, తీసేయండి సాంగ్స్ అని. ఆ తాటి బెల్లం అయితే నిద్రలో కూడా వచ్చేసే అంత ఫేమస్ చేశారు మనం.
మీరు పాడండి ఒకసారి,
అవును ఒకసారి
నేను ఇందాక చెప్పా మీరు ఆ పాట నాకు అర్థం.
ఒక రెండు రెండు పాడండి.
తాటి బెల్లం తాయిద రొట్టె రొట్టె ఆ తాయిద రొట్టె.
త ఐదా త ఐదా ఐ
అవి కష్టం. మీరు మామూలు పాట ఏదైనా చెప్తే పాడతా కానీ ఇది
సరే ఏదైనా నార్మల్ పాట పాడండి మరి.
డిఫికల్ట్.
మీకు ఇంతకుముందు అదే గు గాతో ఒక పాట వస్తుంది కదా మీది.
గు గా గా గుట్ట కింద గుంపు
ఉమ్. ఆ, అది వస్తుంది. అది కూడా లిరిక్స్ ఉంటే పాడతా, లిరిక్స్ ఉంటే పాడతా.
పాడండి.
పర్లే,
అట్లా రాదు నాకు, లిరిక్స్ ఉండాలి నేను పాడాలంటే.
అవి లిరిక్స్.
స్టార్టింగ్ ఓ ముద్దులయ్యా స్టార్టింగ్.
గుట్ట కింద గుంపు సెట్ల నిండా, గుట్ట కింద గుంపు సెట్ల నిండా, వరసకు నాకు వరసకు నాకు వరసకు మరదాలివే నా ముద్దు.
ఆ, గుట్ట కింద గు అయ్యో. అంత ఆ ఫోక్ ఇప్పుడు సినిమా పాటలు అనుకోండి, ఏమేమో వస్తాయి కానీ ఈ ఇవే కష్టమండి.
అవును.
పోన్లే ఓకే, మా పాటలు మీరు వింటున్నారు, అదే
ఆ!
వింటున్నా అది మాత్రం నిజం.
అట్‌లీస్ట్.
అదే మాకు పదివేలు.
హ్మ్.
పదివేలు.
మళ్ళీ అడిగారా పదివేలు?
<laughs>
Okay. Thank you so much అండి. ఇప్పటిదాకా కూర్చొని మాట్లాడినందుకు, నవ్వించినందుకు, రెండు నిమిషాలు ఆయుష్ నాది పెంచినందుకు
ఆ!
అమ్మయ్యా,
thank you so much. మంచి మంచి పాటలతో రావాలి. కానీ మాకు మరీ ఇద్దరా తీసేయండి అనేంత విసిగించకుండా అదే ఆ ట్రెండింగ్లో వచ్చి అలా వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను నేను కూడా.
ట్రెనింగ్లో చెల్లిపోవాలా? అలాంటి ఇది I finishing ఇచ్చేస్తా.
ఆ!
జనరల్గా ఒక యూనివర్సిటీ ఆయన కింద కమెంట్ చేశాడు ఈ పాటకి.
ఓకే. హ్మ్.
ఇది కూడా నాకు తెలియదు, ఎవరో నాకు తీసి పెట్టారు అనమాట.
హ్మ్.
సాంగ్స్ అంటే వచ్చి నాలుగు డప్పులు కొట్టి నాలుగు స్టెప్పులు వేసేసి వెళ్ళిపోయే స్టైల్లో లేదు.
ఓకే.
ఒకప్పుడు విలేజ్లలో ఉన్న ఈ జానపదాన్ని అది అంతరించిపోకుండా మళ్ళీ దేవకమ్మ రూపంలో దాన్ని తీసుకురావడం, దేవకమ్మ పాడిందంటే ఓకే, బట్ నూకరాజు కూడా అదే స్టైల్ అందుకుని పాడడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందని ఒక యూనివర్సిటీ ఆయన పెట్టాడు కింద కమెంట్.
హ్మ్. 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 హ్మ్.
అది ఇంత ఉంది నాకు స్క్రీన్ షాట్ పెడితే.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
సో కాబట్టి మనం వచ్చి వెళ్ళిపోవాలనుకోకూడదు, ఇవి కూడా ఉండాలి లైఫ్లో.
ఉండిపోవాలట్లా.
అంటే నేను అంటాను, అంటే ఇది మనం ఏదో కొత్తగా క్రియేట్ చేసిన స్టైల్ కదా. ఎప్పుడైనా సరే ఒకప్పుడు మన అమ్మోళ్ళంతా కూడా చీరలు పద్ధతి తలదించుకోవడం, ఇప్పుడు తలెత్తుకోవడం, ఎవరిష్టం వాళ్ళది, మిడ్డీలు చెడ్డీలు ఇవి వచ్చేసినాయి.
హ్మ్. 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 హ్మ్.
అలా అయినా అవి పోకూడదు, అవి పోవాలని కాదు, ఇది వచ్చిందని అది పోవాలని కాదు, అది ఉండాలి ఇది ఉండాలని కాదులే, కానీ ఇంక ఇది ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్. ఓకే. ఇది ఉండాలి.
సో కాబట్టి అది మాత్రం ఉండాలి ఖచ్చితంగా, అది ఒకటే చెప్తున్నాను నేను.
హ్మ్. ఓకే. పాత తరాన్ని, ఆ ఆ పద్ధతుల్ని, ఆ సంస్కృతిని.
ఆ స్టైల్ని ఆ కల్చర్ ఏదైనా కానీ
హ్మ్.
మర్చిపోకుండా.
మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ రోజుల్లో ఒకప్పుడు మనం రాగులు సజ్జలు ఇవి తినేవారు, ఇప్పుడు ఇప్పుడు రైస్కి వచ్చారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు వాటి వల్ల ఆరోగ్యం ఖరాబ్ అయితే మళ్ళీ దానికే వెళ్తున్నారు.
అవును.
డెఫినెట్లీ నేను చెప్తున్నా చూడండి, అప్పుడు చీర నుంచి మిడ్డీలు జడ్డీలకు వచ్చారు, మళ్ళీ చీరలకి వెళ్ళే రోజులు వస్తాయి, వెళ్తారు ఖచ్చితంగా ఆ రోజులకి వెళ్తారు.
Old is always gold.
నువ్వు బ్రహ్మం గారి శిష్యుడివా?
ఫారిన్ వాళ్ళే మన స్టైల్
బ్రహ్మం గారి శిష్యుడివా?
అలాని కాదు, జనరల్గా ఎవరన్నా చెప్పేది.
హ్మ్.
అలా అయితే మంచిదేలే.
సో thank you, మీకు కూడా thank you, thank you so much.
Thank you so much అండి.
Thank you అండి.